చింతగట్ల ప్రజల కోసం తాను ప్రాణత్యాగం కైనా సిద్ధమన్నారు రాష్ట్ర BC corporation board director, Visakha జిల్లా పెందుర్తి మండలంలోని చింతగట్ల ప్రాంతానికి చెందిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత గనిశెట్టి కనకరాజు. సోమవారం ఆయన చింతగట్లలో మాట్లాడుతూ తాను ఎక్కడైనా ఒక్క సెంటు భూమి కబ్జా చేస్తానని ఆధారాలతో సహా నిరూపిస్తే రాజకీయాల నుంచి వైదొలుగుతానని అన్నారు. తెలుగుదేశం పార్టీ బెదిరింపులకు తాను భయపడని అని, వారి అధికారంలో ఉన్నప్పుడు క్వారీ పేరుతో చేసిన దోపిడీని అడ్డుకున్నానని, అందుకోసం తమను చంపేందుకు చూస్తున్నారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే సహకారంతో పెందుర్తి మండలంలో ఎక్కడా లేని విధంగా చింతగట్ల పంచాయతీని అభివృద్ధి చేశామని తెలిపారు.
నా పేరు గనిశెట్టి కనకరాజు అండి. నేను ఆంధ్రప్రదేశ్ బీసీ కార్పొరేషన్ అయ్యర్గా డైరెక్టర్గా ప్రస్తుతం పనిచేస్తున్నాను. నా భార్య, నా పేరు గనిశెట్టి కనకరాజు అండి. నేను స్టేట్ బీసీ కార్పొరేషన్ అయ్యర్గా డైరెక్టర్గా పనిచేస్తున్నాను. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతగట్ల పంచాయతీ సర్పంచ్గా కూడా నా భార్య ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు. మరి నేను 2006 సంవత్సరంలో రిజర్వ్ కానిస్టేబుల్గా ఉద్యోగం నుంచి బయటకు వచ్చి ఏదైతే ఇక్కడ అరాచక తెలుగుదేశం పార్టీ నాయకులు పాలన కొనసాగిస్తున్నారో ఆ అరాచకాలని అప్పటి నుంచి ఇప్పుడు 2024 సంవత్సరం వరకు అనేక మార్లు వాళ్ళు నాపై దాడులు చేయడం జరిగిందండి. సుమారు ఒక 3 నెలల కిందట నన్ను హతమార్చిన కుట్ర చేసి నాపై దాడి చేసి చంపడానికి ప్రయత్నం జరిగింది. దీంతో పాటు సుమారుగా మరి ఈ పంచాయతీలో మేము స్వతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాల్లో ఒక 5 సంవత్సరాలు మినహా మిగతా కాలం అంతా కూడా పంచాయతీ నుంచి మేమే పరిపాలన సాగించాం, మా కుటుంబ సభ్యులే. దీన్ని చూసి ఓర్వలేక రేపు రాబోయే ఎలక్షన్లో ప్రజలందరూ తప్పుదారి పట్టించి అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడి తెలుగుదేశం నాయకులు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇప్పుడు చిన్నారావు కానీ, దాసరమణ కానీ, బండారు సత్యనారాయణమూర్తి గారి అండదండలతో మరి నన్ను చంపడానికి కుట్ర జరుగుతుంది. కాబట్టి పోలీసులు కూడా తెలియపరిచాను ఇప్పటికే. ఏదైతే అభివృద్ధి పదంలో ఈ పంచాయతీ నడిపిస్తున్నానో నా నుంచి ఎప్పుడు ఓటమి పాలవుతున్న వ్యక్తులు, ఈ వ్యక్తులు ఓటమిని తట్టుకోలేక, నేను చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ నేను ఎవరికి భయపడే వ్యక్తిని కాదండి. ముఖ్యంగా మీ అందరికీ పాత్రికేయులు కానీ సమాజానికి కానీ తెలుసు, కరోనా వచ్చి రెండవ వేవ్లో ఇళ్ళకే ప్రపంచం అంతా పరిమితమైపోయిన సందర్భంలో నేను నా భార్య ఎంతో మంది ప్రాణాలను కాపాడి ప్రజలకు సేవ చేశాం. ప్రాణభయం ఉంటే ఆ రోజే మేము అటువంటి సేవ చేసుకునేవారం కాదు. ఈరోజు ఎటువంటి బండారు సత్యమూర్తి కాదు, చంద్రబాబు నాయుడు కూడా భయపడే ప్రసక్తి లేదు.
ఎటువంటి దాడులు చేసినా సరే మేము సంసిద్ధంగా ఎదుర్కొని పేద ప్రజలకి సేవలు చేయడానికి ముందుంటామని తెలియపరుచుకుంటూ, ఏదైతే మా ప్రాణానికి హాని ఉందని చెప్తున్నామో, ఎవరైతే ఇక్కడ స్థానిక తెలుగుదేశం నాయకులు ఉన్నారో వారిపై కఠిన చర్యలు తీసుకుంటారని మరోసారి పాత్రికేయులకు, పోలీసు వారికి తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మరి నా ప్రాణం ఉన్నంత వరకు ఈ పెందుర్తి ప్రాంతంలోను, ఈ చింతగట్ల పంచాయతీ, జరిపోతులపాలెం, పెదగాడి చుట్టుపక్కల పంచాయతీ ప్రజలకు నా ప్రాణం ఉన్నంత వరకు కష్టపడి పనిచేసి పూర్తి స్థాయిలో వాళ్ళకి సేవలు అందించి మరింతగా మన్ననలు పొందుతూ ఈ వైఎస్ఆర్ పార్టీని, సంక్షేమ ఫలాలని, అభివృద్ధిని చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు పంచుతానని మరోసారి తెలియపరుచుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు నందవరపు అప్పలరాజు అండి, పెదగాడి ఎంపీటీసీ. గత 2 రోజుల క్రితం ఈనాడు దినపత్రికలో వచ్చిన కథనానికి మేము చాలా బాధపడుతున్నామండి. సర్వే నెంబర్ 81/2లో ఇప్పులవానిపాలెం గ్రామంలో మేము సుమారుగా 72 మందికి లబ్ధిదారులకి ఇళ్ల పట్టాలు పంపిణీ కార్యక్రమం ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి మేము ఆ జాగా అంతా చదువు చేస్తుంటే టీడీపీ నాయకులు కొంతమంది తప్పుడు ఆరోపణలు చేస్తూ అది ఎవరికో 10 ఎకరాలు డీ పట్టా ఇచ్చేశారు, దానికి వీళ్ళంతా కూడా కుట్ర పన్ని ఆ లెవెల్ చేస్తున్నారని చెప్తున్నారు. అదంతా తప్పుడు ప్రచారం అండి. మేము లబ్ధిదారులకి 72 మంది లబ్ధిదారులకి అక్కడ ఇళ్ల పట్టాల కోసం మేము కలెక్టర్ గారి ప్రొసీడింగ్ కాపీలతో మేము వస్తే మాపైనే తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు ఆ టీడీపీ నాయకులు. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని తెలియజేస్తూ, మీరు ఇంకొకసారి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారని నా ప్రజల తగిన బుద్ధి చెప్పి మిమ్మల్ని మరొకసారి ఇంటికి పంపిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.